కోరుతున్నాను అధ్యక్ష అట్లాగే అధ్యక్ష పెండింగ్ బిల్స్ ఎప్పుడు ఇస్తారంటే గౌరవ మంత్రివర్యుల సమాధానం ఏంటంటే తొందరలోనే క్లియర్ చేస్తామన్నారు అధ్యక్ష అధ్యక్ష వాస్తవానికి మనం వెళ్తే అధ్యక్ష ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కళ అధ్యక్ష నిన్నే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు చేసుకున్నారు వారికి మీ ద్వారా ప్రధాన మంత్రి వర్యులకి శుభాకాంక్షలు ఓకే అధ్యక్ష ఆయన కళ అట్లాగే చంద్రబాబు నాయుడు గారి కళ కూడా అధ్యక్ష ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలి అత్యంత అద్భుతమైన ఇల్లు ఇవ్వాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరు ఆరునాడు రెండు వేల పదిహేడులో ఈ పెట్టిన పథకాన్ని చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒక్క ఇల్లుని కేటాయిస్తే అధ్యక్ష గౌరవ మంత్రివర్యులు అప్పుడు శాంక్షన్ తీసుకున్నది ఐదు లక్షలు శాంక్షన్ తీసుకున్నది ఐదు లక్షల పద్నాలుగు వేలు ఇల్లు అధ్యక్ష కానీ ఆంధ్ర రాష్ట్రంలో చెప్తున్న అధ్యక్ష దీనికి కేంద్ర ప్రభుత్వం లక్షన్నర రూపాయలు సబ్సిడీ అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు లక్షన్నర రూపాయలు సబ్సిడీ అది కాకుండా మళ్ళీ కేంద్ర ప్రభుత్వము ఎనభై వేల రూపాయలు రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిమిత్తం ఇస్తే టోటల్ గా ఒక్కొక్క లబ్ధిదారుడికి మూడు లక్షల ఎనభై వేల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా ఇచ్చింది అధ్యక్ష అది ఒక్కడే కాకుండా రాష్ట్ర ప్రభుత్వము సైట్ కూడా అలాట్ చేసింది అధ్యక్ష ఇంత అత్యంత అద్భుతమైన స్కీమ్ని ఈయన వచ్చారు అధ్యక్ష ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష ఈయన వచ్చి సర్వనాశనం జగన్మోహన్ రెడ్డి గారు చూడండి ఇదిగో మీదే ఫోటో ఎక్కడ చూసినా ఇదే చేస్తే ఆయన వచ్చి ఏం చేశారంటే అధ్యక్ష ఇల్లు నిర్మాణంలో ఉన్న ఇల్లుని క్యాన్సిల్ చేసేసి మొత్తం మీద రెండు లక్షల యాభై మూడు వేల ఇళ్లు ఆంధ్ర రాష్ట్రంలో క్యాన్సిల్ చేస్తారు అధ్యక్ష ఇంకా విశాఖపట్నంలో చూస్తే ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి గారు నారాయణ గారు మంత్రివర్యులు టెండర్లు పిలిచింది యాభై ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఇళ్ళైతే అధ్యక్ష ఫైనల్ గా గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సిల్ చేసేసిన ఇల్లు ముప్పై ఒక వేల అధ్యక్ష అంటే కేవలము విశాఖ వాసులకి కంబైన్డ్ జిల్లా అధ్యక్ష ఇది ఇరవై ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ఇల్లు ఒకటే మాత్రం వస్తున్నాయి అధ్యక్ష ఇప్పుడు దయచేసి మంత్రివర్యులను కోరేది ఏంటండి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ఇచ్చేస్తామని చెప్పడం కాదు అధ్యక్ష రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు అధ్యక్ష ఇదిగో అధ్యక్ష రిజిస్ట్రేషన్ పేపర్స్ రిజిస్ట్రేషన్ చేసేసి రెండు వేల ఇరవైలో వాళ్ళు ట్రై జంక్షన్లో లో రిజిస్ట్రేషన్ చేశారు అధ్యక్ష ఫ్లాట్ నెంబర్లు ఇచ్చేశారు గ్రౌండ్ ఫ్లోర్ అన్నారు ఫస్ట్ ఫ్లోర్ అన్నారు అందరికి కానీ మా నార్త్ నియోజకవర్గ ప్రజలకే ఈ ట్రై జంక్షన్లో లో అలాట్ చేశారు అధ్యక్ష సంతోషం ఎక్కడో చోట అలాట్ చేశారు కానీ వాస్తవానికి ఏంటంటే అధ్యక్ష అక్కడ పన్నెండు వందల తొంభై ఆరు ఇళ్లు ఒక ప్రముఖ నిర్మాణ సంస్థకి మే టూ థౌజండ్ ఎయిటీన్లో లో అప్పు చెప్తే ఇప్పటికీ కూడా అక్కడ ఫౌండేషన్ వేయలేదు అధ్యక్ష ఫౌండేషన్ లేకుండా అలాట్మెంట్ చేసి వీళ్ళకి వీళ్ళకి బ్యాంక్ లోన్స్ కూడా ఇప్పించి మూడు లక్షల యాభై వేల రూపాయలు బ్యాంక్ లోన్లు ఇప్పిస్తే దానికి ప్రకారము మూడు వేల ఐదు వందల రూపాయలు మూడు వేల రెండు వందల రూపాయలు ప్రతి రోజు ప్రతి నెల కూడా అధ్యక్ష ఈఎంఐలు కట్టుకుంటూ అంతకుముందు కట్టిన లక్ష రూపాయలకేమో రెండు వేల రూపాయలు అప్పులు చెల్లిస్తూ వాళ్ళు నానా నరకం అనిపిస్తున్నారు అధ్యక్ష రోజు కూడా ఆఫీస్కి కనీసం యాభై మంది వంద మంది వచ్చి నిరసన కార్యక్రమాలు ఏంటి ఏంటి సార్ అంటే నేనేం చేయనే బాబు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇలా చేశారు అంటే నేను కూడా చెప్పుకున్నాను అధ్యక్ష నేను కూడా బాధితుడే నాకు డబ్బులు ఇవ్వలేదు సుమారు ల కోట్ నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి అధ్యక్ష మా కంపెనీకి నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఆఫీసు కూర్చుంటే ఐదు సంవత్సరాలు అయిపోయింది అధ్యక్ష ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది పదిహేను నెలలు అయిపోయింది ఆల్మోస్ట్ కానీ దురదృష్టం ఏంటంటే అధ్యక్ష ఈ ఏపీ టిట్కో హౌసెస్ నిర్మించిన వాళ్ళకి బెనిఫిషరీస్కి ఇచ్చేసి బెనిఫిషరీస్ దాంట్లో దిగిపోయి రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా డబ్బులు ఇవ్వట్లేదు అధ్యక్ష కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆర్థిక శాఖ ఈ రాష్ట్రంలో ఆర్థిక శాఖ అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలీస్ కట్టిన వాళ్ళకి మాత్రమే అరవై కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు అధ్యక్ష అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలీస్ కట్టిన వాళ్ళకి అరవై కోట్ల రిలీజ్ చేసి ఏపీ టిట్కో ఇల్లు కట్టిన వాళ్ళకి పేమెంట్ రిలీజ్ చేయకపోవడం ఎంత దారుణం అనేది ఒకసారి మీరు ఆలోచించవలసిన అవసరం అధ్యక్ష అధ్యక్ష ఇటు బెనిఫిషరీస్ నాశనం అయిపోయారు బెనిఫిషరీస్ నాశనంతో పాటు కాంట్రాక్టర్స్ ఎవరైతే పనులు చేశారో వాళ్ళు నాశనం అయిపోయారు అధ్యక్ష తమరి ద్వారా నేను మంత్రివర్యులు కోరేది ఏంటండి అధ్యక్ష మంత్రివర్యలు పాపం పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు అధ్యక్ష ఎప్పుడు చూసినా మీటింగ్స్ రివ్యూస్ అది ఎట్లా ఉందండి అధ్యక్ష మిగిలిన వాళ్ళు ఏమంటున్నారండి అమరావతి మాత్రము మంచి జట్ స్పీడ్ లో వెళ్ళిపోతుంది అధ్యక్ష ఇది ఏపీ తిట్పోయిల్ మాత్రము నత్త పడుగు పడి పడినట్టుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష దయచేసి అధ్యక్ష ఏదైతే కాంట్రాక్టర్ చేశారో లబ్ధిదారులకి బెనిఫిషరీస్కి ఇళ్ళు ఇవ్వాలి ట్రై జంక్షన్లో లో పన్నెండు వందల తొంభై ఆరు ఇళ్ళు ఎప్పుడు నిర్మించేస్తారో అనేది వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష అయిపోయింది అధ్యక్ష అధ్యక్ష మీరు టైం ఇవ్వకపోతే కొన్ని చాలా మంది చాలా మంది చేస్తున్నారు ప్లీజ్ నేనేమంటానంటే మేము సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్ అందరికీ తెలిసిన విషయం మోస్ట్ ఇంపార్టెంట్ నేను చేస్తాను క్వచ్చిన అవర్లా కాకుండా హాఫ్ అన్ అవర్ డిస్కషన్ పెట్టుకుంటే సబ్జెక్ట్ అందరికీ మాట్లాడే అవకాశం వస్తుంది అందరికీ ఇబ్బందులు ఉన్నాయి తీయండి అది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మాకు కూడా మాకు కూడా అందరూ సఫర్ అవుతున్నావు కొచ్చిన అవర్లో ఆన్సర్ రావాలని రాదు సపరేట్గా హాఫ్ అన్ అవర్ డిస్కషన్ పెట్టుకొని పెట్టుకుంటే నేను నేను అవకాశం ఇస్తాను నేను అవకాశం ఇస్తాను చెప్పండి అధ్యక్ష ఇప్పుడు ఇక క్వశ్చన్ అవర్లో ఎలా ఉంది ఇద్దాం ఎమ్మెల్యే గారు నేను ఇవ్వనట్లే ఒక హాఫ్ అన్ అవర్ డిస్కషన్కి హాఫ్ అన్ అవర్ డిస్కషన్ అది కాదు సార్ ఇప్పుడు క్వశ్చన్ అవర్ లో మీకు ఆన్సర్ ఎలాగొస్తుందండి జరిగే పని కాదు అంటే ప్లీజ్ దయించి ఈ ఇప్పుడు ఇవ్వండి లెటర్ ఇవ్వండి నేను టైం అలర్ట్ చేస్తాను సభ్యులు కలిసి లెటర్ ఇవ్వండి అందరికీ ఉంది ఇబ్బంది ఉండదు సార్ ఉండండి సార్ ఉండవచ్చు ఇస్తాను మీకు ఇస్తాను సార్ మీకు టైం ఇస్తాను ప్లీజ్ ఓకే ప్లీజ్ సాయితే లెటర్ ఇవ్వండి సార్ ఆఫ్లైన్ డిస్కస్ పెడదాం ఇస్తాను అధ్యక్ష మధ్యలో ఉండిపోయింది కాబట్టి కొంచెం క్లోజ్ చేసేస్తాను అధ్యక్ష అధ్యక్ష భోజనం అంత అయిపోయింది పెరుగనలో మానేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో కాంట్రాక్టర్స్ నలభై మూడు మంది సూసైడ్ చేసుకున్నారు అధ్యక్ష గౌరవ మంత్రి వర్యుల ద్వారా ఆయన మేము పేమెంట్ ఇస్తామని భరోసా ఇస్తే కొంతమంది సూసైడ్ చేయకుండా చేసుకోకుండా ఉండేదానికి అవకాశం ఉంది అధ్యక్ష అలాగే బెనిఫిట్స్ కూడా మేము ఇస్తామని చెప్పిన తర్వాత హామీ ఇచ్చిన తర్వాత వారు కూడా వాళ్ళు కూడా సంతోషపడతారు అధ్యక్ష ఇంకా కాంట్రాక్టర్స్ విషయం క్లోజ్ చేస్తున్నారు అధ్యక్ష జివో నెంబర్ థర్టీ ఫైవ్ జివో నెంబర్ నైంటీ ఫోర్ అట్లాగే మున్సిపల్ ఏరియా అలవెన్సెస్ ఆన్ లేబర్ దానికి కొన్ని కొంతమందికి కన్సిడర్ చేయలేదు అధ్యక్ష అట్లాగే ఎక్స్ట్రా ఐటమ్స్ ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా పేమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అట్లాగే అధ్యక్ష పనులన్నీ పెయింట్లన్నీ వేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆదేశాల ప్రకారం ఆ లక్ష్మీదేవి గారు ఆవిడ పేరు ఏదో ఉంది అధ్యక్ష శ్రీ లక్ష్మి గారు ఆనాటి ఉన్న సెక్రటరీ గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష ఇచ్చేసి పెయింట్లు మార్చేమన్నారు వేసిన దారిపై పెయింట్ ఇది ఎక్కడ అన్యాయం ఉండే ఇన్ రైటింగ్ ఏమంటే ఇప్పుడు బత్స సత్యనారాయణ గారి అధ్యక్ష గౌరవ కౌన్సిల్ లో లీడర్ ఆఫ్ ద అపోజిషన్ అధ్యక్ష వారు అప్పుడు మంత్రిగా ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష ఏమన్నారు తెలుసు అధ్యక్ష మేము చెప్పిందే జీవో అరే మాట చెప్పిందే జీవో అన్నారు కావాలంటే మీరు అడగండి అధ్యక్ష కౌన్సిల్ అడగమండి మంత్రి వారి పెయింట్లు ఏమన్నారు పెయింట్లు వేస్తారు మళ్ళీ రెండోసారి పెయింట్ అత్యంత దారుణమైన పని చేశారు అధ్యక్ష కొంచెం దానికి డబ్బులు ఇచ్చారా దానికి డబ్బులు ఇవ్వలేదు అన్ని విధాలుగా నాశనం అయిపోయాం అధ్యక్ష ఇంకా మిగిలింది ఉన్నదల ఇంకా మమ్మల్ని కూడా పీ ఫోర్లో లో మమ్మల్ని బంగారు కుటుంబం కింద చేర్చేస్తే మంత్రి వర్యలేమో అయిపోయింది అధ్యక్ష మంత్రి వర్యలేమో మార్గదర్శకంగా అధ్యక్ష నమస్కారం